ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
హలో అండి విజ్ఞాన్ గారు, Bigg Boss season 8 start అయింది.
నమస్తే.
14 మంది కంటెస్టెంట్లు ఇంటి లోపలికి వెళ్ళారు. బడీస్ జంటలు జంటలుగా పంపించారు నాగార్జున గారు. అసలు ఏమనిపించింది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు?
స్టార్టింగ్ ఓవరాల్గా మనం ఎదురు చూసినటువంటి షో అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ చాలా మెచ్చుకోదగ్గ అంశం ఏంటంటే రెండు ఉన్నాయి. ఫస్ట్, నాగార్జున గారు పరోక్షంగానో ప్రత్యక్షంగానో whatever it is so sweet అని చెప్పుకోవచ్చు. అటు పుష్పాని ప్రమోట్ చేశాడు, ఇటు దేవరని ప్రమోట్ చేశాడు. దేవర సాంగ్తో ఈయన వస్తే పుష్ప రిపీట్ అవుతానే ఉంది తెలుసా. మధ్య మధ్యలో కంటెస్టెంట్లకి ఒకటి రెండు సాంగ్స్ వేసినా మధ్య మధ్యలో ఆహాహా మ్యూజిక్ అవి కంటిన్యూ అవుతా కంటిన్యూ అవుతా వచ్చింది. అంటే ఈ మధ్య కాలంలో పాపం అంటే మొన్న జరిగినటువంటి అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇష్యూ, పుష్ప ఉంటుందా లేదా అనుకున్నారు. ఇటేమో నందమూరి గారి 50 ఈవెంట్ ఎన్టీఆర్ గారు రావట్లేదు, ఆయన సినిమాని బాయ్కాట్ చేయండి అని వీల్లేదు. ఒక చిన్న ఇబ్బంది అయితే ఉంది కదా, ఇంకా దేవర వస్తుందా రాదా, ఏమైనా పోస్ట్పోన్ అవుతుందా, ఇవన్నీ పక్కన పెట్టేస్తే భలే ప్రమోట్ చేశాడు రెండు సినిమాల్ని, అంటే భుజం మీద వేసి అరే మన నాగార్జున అనిపించుకునేలాగా. సీరియస్గా చెప్పాలంటే దీంట్లో ఒక చిన్న కాంట్రవర్సీ కూడా ఉంది. రీసెంట్లీ నాగబాబు గారు ఏంటంటే హైడ్రా చేసిన పనులు చాలా బాగున్నాయి, సీఎం రేవంత్ రెడ్డిని ప్రశంసించండి అని అన్నాడు. ఏమన్నాడు? ట్వీట్ పెట్టాడు. ఇప్పుడు తెలుస్తుందా మీకు, వర్షాలు వస్తుంటే అపార్ట్మెంట్లకు నీళ్ళు వస్తుంటే నాలాలు పొంగి పొర్లుతుంటే రేవంత్ రెడ్డి గారిని అనవసరంగా ఇలా చేశారు మీరు, ఆయన కూల్ చేస్తుంటే ఏదేదో అన్నారు. ఇప్పుడు చూడండి మీకు తెలుస్తుంది కదా ఎన్ని పొంగుతున్నాయి, అదే హైడ్రా తీసుకున్న మంచి నిర్ణయం ఇది, నేను సపోర్ట్ చేస్తున్నాను అని అన్నాడు. ఇది అయిన తర్వాత చాలామంది ఎలా ట్రోల్ చేస్తున్నారంటే నాగార్జున గారికి మండిందంట. అంటే ఎన్కన్వెన్షన్ కూల్చినందుకు నాగబాబు హ్యాపీగా స్పందించాడు అని ఆయనకు మండి, ఆయన ఎవరైతే మనోడు కాదు పగోడు అంటున్నాడో ఆయనకి ఈయన సపోర్ట్ చేశాడని సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. బట్ ఈ షూట్ ఎప్పుడో అయిపోయింది, అవునా కదా?
అవును, నేను అదే చెప్పాలనుకుంటున్నా.
ఈ ఇంట్రొడక్షన్ షూట్ ఎప్పుడో అయ్యింది, 3 రోజుల క్రితం అయ్యింది. ఆయన ట్వీట్ ఏమో ఈరోజు వచ్చింది. ఈ ఇంట్రొడక్షన్ షూట్ అయినప్పుడు వర్షాలు పడలా, అప్పుడు పొంగి పొరలనా ఈయన ట్వీట్ పెట్టలా.
అవును,
అంటే చాలామంది క్యాలిక్యులేషన్స్ వేసుకుంటూ ఉంటారు కదా, ఇలాంటి రూమర్స్ వద్దని చెప్పడానికి ఈ పాయింట్. ఇక మనం మళ్ళీ బిగ్ బాస్లోకి వచ్చేద్దాం. సో ఆయన సపోర్ట్ చేయడం మాత్రం నిజంగా చాలా బాగుంది. ఆ తర్వాత కంటెస్టెంట్లు అందరూ అంటే ఈ సీజన్ నాకు ఎందుకు నచ్చిందో చెప్తా. సీజన్ 1 తర్వాత I love the best season అని చెప్పుకోవచ్చు.
నచ్చిందా మీకు?
ఫస్ట్ సీజన్ తర్వాత ఇన్ని సీజన్స్ పోగా ఇది మళ్ళీ the best season లాగా అనిపించింది నాకు. The only reason ఫస్ట్ హోస్ట్ లోపలికి వెళ్ళి హౌస్ అంతా చూపించి బిగ్ బాస్ చేత దండం పెట్టించుకొని ఆయన కూడా మీకు స్వాగతం అండి, ఇక వెళ్ళి ఒక్కొక్కరిని ప్రవేశపెట్టండి అంటే వెళ్తాడు. మధ్యలో నాగార్జున గారు అలా చేయాల, పోయి చూపించుకోండి. లాస్ట్ టైం ప్రియాంక జైన్ చూపించింది ఒకసారి హౌస్ అంతా, అంతకుముందేమో ఇంకో కంటెస్టెంట్, ఫస్ట్ వెళ్ళిన కంటెస్టెంట్, అంతకుముందేమో మన సావిత్రి, తీన్మార్ సావిత్రి, వాళ్ళ వాళ్ళే ఏవేవో చేసేవాళ్ళు.
అవును.
ఈయన ఎప్పుడు అంటే ఒక్కసారి ఏమో లోపలికి వెళ్ళాడు అంతే, తర్వాత మళ్ళీ వెళ్ళాల. ఆ సీజన్లన్నీ కూడా అలా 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 ఉన్నాయి. ఈసారి మాత్రం నిజంగా బాధ్యతగా లోపలికి వెళ్ళి ప్రతీది చూపించాడు. అండ్ నెక్స్ట్ ఇంకా హౌస్ టూర్ గురించి మాట్లాడుకుంటే ఎంటర్ అయిన తర్వాత 3 బెడ్రూమ్లు పెట్టడం, దీనికి పికాక్, దానికేమో జీబ్రా, దీనికేమో జిరాఫీ అని పెట్టడం, తర్వాత వాటికంటే ఎక్స్ప్లెనేషన్లు ఇవ్వడం, కలర్స్ ఇవ్వడం, ఎల్లో, రెడ్ అండ్ ఇంకోటి ఆ బ్లూ, బాగుంది ఓవరాల్ చెప్పాలంటే.
అవును.
అండ్ నెక్స్ట్ మళ్ళీ ఆయన ప్రతి చోట ఆ జంతువులకు సంబంధించి మాట్లాడడం. ఈ బెడ్రూమ్లో ఎలాగో జంతువులు ఉన్నాయి పర్వాలేదు, అక్కడ తూనీగని పెట్టి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం. అండ్ నెక్స్ట్ స్విమ్మింగ్ పూల్ దగ్గర జలకన్యని పెట్టి ఆవిడని ఎక్స్ప్లెయిన్ చేయడం, మొసలి కన్నీరు అని మొసలిని పెట్టడం, కోతుల్లా కొట్లాడుకుంటారని కిచెన్ దగ్గర పెట్టడం, అలాగే పిల్లి ఎవరు ఎవరు పులి ఎవరు అని చెప్పేసి హాల్లో పెట్టడం,
అంటే టాస్క్లు ఏమేమి ఉండబోతున్నాయో చిన్న చిన్న హింట్స్ ఇచ్చేసారు.
చిన్న చిన్న హింట్స్ ఇచ్చాడు. అండ్ ఆ గోల్డెన్ రూమ్ని చూపించాడు. ఇంకొక రూమ్ని తర్వాత చూపిస్తా, ఇప్పుడు నేను చూపకూడదు అని చెప్పాడు.
అవును.
అండ్ ఇవన్నీ రూములు పక్కన పెట్టేస్తే వాళ్ళ ఒక బెడ్రూమ్, ఏది పికాక్ బెడ్రూమ్ తలుపు తెరిస్తే యాక్టివిటీ రూమ్ వచ్చింది లోపల.
అవును.
ఆ రానావును నివేత వచ్చేంతవరకు మనకు తెలియదు అక్కడో రూమ్ ఉంది అని.
అవును.
వాళ్ళు అంటే బెడ్రూమ్ లోపల నుంచి అక్కడో రూమ్ వచ్చింది, అది యాక్టివిటీ రూమ్ అనుకో, ఈ రూమ్ ఏదో తెలియదు
అంటే యాక్చువల్గా పీకాక్ అంటే వాన పడినప్పుడు అది మంచిగా డాన్స్ చేస్తారు కాబట్టి మేబీ అది ఒక ఎంటర్టైన్మెంట్ లానే ఉండి ఉండొచ్చు.
మేబీ.
ఆ జోన్ కింద దాన్ని వాడుకోవచ్చు.
ఇక బెడ్రూమ్లన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా వీళ్ళకంటూ ఈ అర్హత సాధించిన తర్వాత ఇక్కడికి వస్తారు. అది ఎలా మనం లాస్ట్ సీజన్లో చూసుకుంటే చాలా రోజుల వరకు అసలు మంచాలే ఇవ్వాల వాళ్ళకి, మంచాలు ఇచ్చినా కొన్ని రోజులు పరుపులు కూడా ఇవ్వాల.
అవును. బెడ్స్ ఇవ్వలేదు, కాట్స్ ఉన్నాయి కానీ బెడ్స్ లేవు.
సో ఇప్పుడు అది గుర్తొచ్చింది. అండ్ నెక్స్ట్ జంటలు జంటలుగా పంపడం బిగ్ బాస్ OTT 3తో స్టార్ట్ అయింది. మన మొన్న బిగ్ బాస్ OTT 3లో అలాగే పంపారు లోపలికి. ఇదేదో బాగుంది కదా అని చెప్పి ఇక్కడ అప్లై చేశారు. It's okay, work out అయింది, not bad. కంటెస్టెంట్ల విషయానికి వస్తే అందరూ కూడా బాగానే ఎనర్జెటిక్గా డ్యాన్స్ చేసి కొంచెం మంచి ఏవీలు వేసుకొని ఎమోషనల్ స్టోరీలు వేసుకొని అయితే లోపలికి వచ్చారు. జంటలు జంటలుగా లోపలికి వెళ్ళారు. కొంతమంది అతి చేశారనిపించింది, కొంతమంది భలే బాగున్నారనిపించింది, కొంతమంది ఇంకేదో అనిపించింది. Yashmi Gowda అండ్ ప్రేరణ గురించి మాట్లాడుకుంటే వీళ్ళిద్దరు కలిసి కృష్ణ ముకుంద మురారి అనే సీరియల్ చేశారు మా టీవీలో. అందులో ఆమె కృష్ణ, ఈమె ముకుంద, మురారి ఇంకో హీరో. అక్కడ నువ్వే ఇక్కడ నువ్వే నన్ను వదలవా నువ్వు అని చెప్పేసి వాళ్ళు అలా మాట్లాడుకుంటూ కొంచెం సరదాగా సాగింది. వీళ్ళిద్దరు కనుక ఇక్కడ కొట్లాడుకు చచ్చారంటే అదొక కొన్నాళ్ళ పాటు సాగే అవకాశం ఉంది, అంటే ఉంటారు కదా.
అవును.
ఆ తర్వాత బెజవాడ బేబక్క కొంచెం అతి చేసినట్టు అనిపించింది. అండ్ ఇంకొకటి చెప్పాలి అంటే ఒక హేమ గారు రాగానే అందరూ ఉంటుంది కనీసం టాప్ 5 వరకు అనుకున్నారు.
అవును.
ఒక జ్యోతి రాగానే అందరూ ఉంటుంది టాప్ 5 వరకు. నెక్స్ట్ అభినయశ్రీ మంచి డ్యాన్సరు, మంచి సింగరు, ఉంటుంది టాప్ 5.
అవును. అవును.
అందరూ ఫస్ట్ వీక్కే వెళ్ళిపోయారు. బేబక్క కూడా
అంటే కావాలన్నట్టుగానే పంపించేశారనే ఒక టాక్ కూడా ఉందిగా.
ఇంకా ఉన్నా
అంటే ఒక ఏజ్డ్ పర్సనాలిటీస్ ఉన్న, లైక్ ఇప్పుడు ఈ ఆంటీ అంటే మళ్ళీ కొడతారేమో కానీ నన్ను, లైక్ ఆ పర్సనాలిటీస్ ఉన్న ఒకరిని లోపలికి పంపించి అయితే ఫస్ట్ వీకే లేకపోతే సెకండ్ వీక్కి లేకపోతే థర్డ్ వీక్కే పంపించేశారు అంతే, లేకపోతే లేరు.
వాళ్ళు మహా అయితే ఇంకా అంతే.
హేమ గారినే పంపించేశారు.
అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయాలి? నేను అందుకే ఈ ముగ్గురు పేర్లు తీసా, హేమ గారు, జ్యోతి, ఆ పిల్లమూరలతే జ్యోతి గారు ఆవిడ, అండ్ నెక్స్ట్ అభినయశ్రీ.
అవును. అవును. ఎస్.
ఈ ముగ్గురు అయితే ఫస్ట్ వీక్ పోతారని నేను అనుకోవాలా. మరి ఇలాంటి వాళ్ళే పోయినప్పుడు బెజవాడ బేబక్క ఎంత అనిపించింది నాకు. మేమంటే ఆవిడ చేసే అత్త అలా ఉంది.
చూడాలి.
ఎంట్రన్స్లో తెచ్చుకొచ్చినప్పుడు నాగార్జున గారికి లవ్ ఇచ్చి లవ్ ఇచ్చి అది ఎంటర్టైనింగ్గా బాగానే ఉందిలే, కానీ తర్వాత హౌస్కి వెళ్ళిన తర్వాత కొంచెం అత ఎక్కువైనట్టుగానే అనిపించింది. మిగతా వాళ్ళకి ప్రేరణ అంటారు, వాగుడుకాయ అనే పేరు వచ్చింది, వాగుతానే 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 ఉంది లోపల.